హలో గాయ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి మష్రూమ్ మసాలా కర్రీ అండి. ఇది చాలా టేస్టీగా అండ్ అలాగే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఈ మష్రూమ్ కర్రీ బయట తిన్నాను కానీ ఎప్పుడు ఇంట్లో అయితే ట్రై చేయలేదు. బట్ ఇవాళ అయితే ఇంట్లో అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. సో అందుకని చెప్పి నేను మీకు వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మనకి మష్రూమ్స్ అయితే ఇలా తీసుకొచ్చుకున్నాం కదా, ఫస్ట్ అయితే ఈ మష్రూమ్స్కి ఇలా పైన పీల్ అయితే తీసేయాలి. చాలా ఈజీగానే వచ్చేస్తుంది, మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. నేనైతే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకున్నాము. సో మీరు కూడా ఒకసారి అయితే ఈ మష్రూమ్ కర్రీని అయితే ట్రై చేయండి. ఇప్పుడు రెసిపీ అయితే పూర్తిగా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా పీల్ తీసుకున్న తర్వాత మష్రూమ్ని అయితే ఇలాగ పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. మనకి ఏ సైజ్ పీసెస్ కావాలి అంటే ఆ సైజ్ పీసెస్గా అయితే కట్ చేసుకోండి. మష్రూమ్ మొత్తం ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఒక వాటర్లో వేసేసి, ఒక గిన్నెలో వాటర్లో వేసేసి ఒకసారి క్లీన్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఈ మష్రూమ్స్ అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకొని దానికి మసాలా అయితే పట్టించాలి. ఇలాగ నేనైతే ఇలాగ ఇలా ఒక బౌల్లోకి తీసుకొని అందులో అయితే ఈ మష్రూమ్స్ని అయితే వేసాను. వేసేసి ఇప్పుడు మసాలా పట్టించాలని చెప్పాం కదా, సో దానికోసం అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో అదే వేసేసాను. ఉప్పు, కారం అండ్ అలాగే గరం మసాలా, చికెన్ మసాలా ప్యాకెట్స్ తీసుకొచ్చి వేసాను. నేను ఇంట్లో అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. మేము ఎప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసే మసాలా అయితే ఈసారి వేయలేదు. ఓన్లీ చికెన్ మసాలా, గరం మసాలా మాత్రమే వేసాము. అవి వేసుకున్న తర్వాత అందులో కొంచెం పెరుగునైతే యాడ్ చేయాలండి. పెరుగును కూడా యాడ్ చేసుకున్న తర్వాత మసాలా మొత్తం పట్టేలాగా అయితే నీట్గా అయితే కలిపేసుకోవాలి. మనకి ముక్కలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం కొంచెం గట్టిగా కలిపేసాము అంటే ముక్కలు అయితే స్మాష్ అయిపోతాయి. సో అలా కాకుండా చూసుకొని నీట్గా మెల్లగా అయితే కలుపుకోండి. మనకి ఇలాగ మొత్తం మసాలా అంతా ముక్కలకి పట్టేదాకా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకోండి. చూసారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత నేను వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అది వన్ అవర్ కంప్లీట్ అయిపోయేలోపు ఈలోపు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానిలోకి ఫస్ట్ అయితే ఇలాగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక రెండు టమాటా అండ్ అలాగే అందులో కొంచెం జీడిపప్పు అండ్ అలాగే మేము వాటితో పాటు సన్ఫ్లవర్, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు ఇవి కూడా అయితే వేసాము. అవి కూడా వేసిన తర్వాత లాస్ట్లో రెండు లవంగాలు అయితే వేసుకోండి. వేసుకొని దాన్ని అయితే మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. అండ్ అలాగే ఇలా ఒక ప్యాన్ తీసుకొని మా చెల్లి అయితే బటర్ని కట్ చేసి వేయంటే అలాగా ప్యాన్కి అయితే రఫ్ చేస్తూ ఉంది. అలా బటర్ కొంచెం అండ్ అలాగే కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకున్నాం కదా మసాలా అంతా పట్టడానికి మష్రూమ్, వన్ అవర్ తర్వాత ఇలాగ ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో అయితే ఆ మష్రూమ్ మసాలా కర్రీని అయితే ఇందులో అయితే వేసుకోవాలి. వేసేసుకొని ఉడికిస్తూ ఉండండి. ఈలోపు ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అండ్ అలాగే లవంగాలు, ఆకు వేయండి. వేసి ఒక సెకండ్ వాటిని వేగిన తర్వాత అందులోనే ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇలాగ అటు అది అయిపోతుంది, ఇటు ఇది కంప్లీట్ అవుతుంది కదా. సో అందుకని చెప్పి నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్స్ని కూడా వేసుకొని ఆనియన్స్ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలా అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. థిక్గా అవసరం లేదు, జస్ట్ లైట్గా చూసారు కదా, నేను ఈ కా కన్సిస్టెన్సీ వచ్చేదాకా అయితే వేయించుకున్నాను. తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటో, జీడిపప్పు అవి, ఆ పేస్ట్ని అయితే ఇందులో అయితే వేసుకోవాలి. ఆ మిక్సీలోనే కొంచెం వాటర్ అయితే పోసేసి ఇలాగ కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా ఒక ఒకసారి కలిపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగా స్టవ్ మీద అలానే ఉంచండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ చూసారు కదా మనకి కలర్ ఎలా అయితే చేంజ్ అయిందో, మొత్తం ఆయిల్ అంతా పట్టేసి. ఇప్పుడు మనకి మష్రూమ్ అయితే ఉడికేసి ఉంటుంది. ఆ మష్రూమ్ని ఇందులో అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మూత పెట్టేసి అలాగే ఉంచండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ అయితే మూత తీసేసి అందులో కొంచెం పుదీనా అండ్ అలాగే కరివేపాకు ఈ రెండింటిని అయితే వేసుకోవాలి. కొత్తిమీర ఉన్నవాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో కొత్తిమీర ప్రెజెంట్ లేదు కాబట్టి నేను పుదీనా అండ్ అలాగే కరివేపాకునైతే వేసాను. ఇవి వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచండి. ఇప్పుడు మనకు కొంచెం వాటర్గా అయితే ఉంది కదా, కొంచెం గట్టి పడేదాకా అయితే ఉంచుకోవాలి. సో ఇలాగా వచ్చేసింది కదా ఫైవ్ మినిట్స్ తర్వాత. ఇందులో నేనైతే ఫ్రెష్ క్రీమ్ని అయితే యాడ్ చేస్తున్నానండి. మనం ఫ్రెష్ క్రీమ్ వేయటం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ అలాగే రెస్టారెంట్ స్టైల్లో లాగా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఫ్రెష్ క్రీమ్ వేసి అయితే ట్రై చేయండి. మనం ఫ్రెష్ క్రీమ్ చాలా వాటిలో అయితే యూస్ చేసుకోవచ్చు, దానివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇలాగ ఫ్రెష్ క్రీమ్ వేసేసిన తర్వాత ఒక టూ మినిట్స్ స్టవ్ మీద ఉంచి తర్వాత దింపేసేసుకోండి. ఇలాగ చపాతీలతో కానీ పరోటా కానీ లేదా బిర్యానీలతో కూడా మనమైతే ట్రై చేయొచ్చు దీన్ని. మేమైతే చపాతీతో అయితే సర్వ్ చేసుకున్నాము. ఇలాగ చపాతీ అండ్ అలాగే మష్రూమ్ మసాలా కర్రీ, దాంతోపాటు ఆనియన్ లెమన్, ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కమెంట్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. మళ్ళీ న్యూ రెసిపీతో మీ ముందుకు వస్తా.